వ్యాప్తంగా మహిళలకు ఇచ్చిన మహిళలకు ఇచ్చిన హామీలకు సంబంధించి సో సీఎం చంద్రబాబు గారు మనకు చూసుకున్నట్లయితే రేపు బుధవారం నాడు క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. సో క్యాబినెట్ మీటింగ్లో మహిళలకు ఇచ్చిన అతి ముఖ్యమైన హామీ ఏదైతే ఉందో, ప్రతి ప్రతి నెల ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పిందో, మహాలక్ష్మి పేరుతో తీసుకొచ్చింది కదా, ఆ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో తీసుకొచ్చారన్నమాట దీన్ని. ముఖ్యంగా మహిళలకు ప్రతి నెల, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని, నేరుగా వారి ఖాతాలోకి అయితే విడుదల చేస్తామని చెప్పేసి అటు చంద్రబాబు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో భాగంగా మనకి బుధవారం నాడు, అంటే రేపు బుధవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మంత్రులతో క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేస్తారని చెప్పేసి అయితే తెలుస్తుంది. సో అంటే ఎప్పటి నుంచి ఇస్తారు, ఏంటి, అర్హత ఎవరు ఉండాలి, అంటే అర్హత ఏముండాలి ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే మనకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీలో మహిళలకు ఆర్థిక సాయం చేసే పథకం ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చే పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే మనకి విడుదలైతే కాబోతూ ఉంది. రేపే మనకి మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది బుధవారం నాడు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. పథకాలకు సంబంధించి అలాగే సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.